మానవత అని దేనిని అందురు? ఈ మనుష్య జాతిలో ఈ విధమైన ఒక గుణము ఉన్నది. ఇలాంటి గుణము మరి ఏ ఇతర జాతులలో లేదు. అది ఏమిటి? ఆ గుణం ఏమిటి అంటే, మనుష్యుని కంటే ఎన్ని భిన్న జాతి ప్రాణులు కలవో వాటిలో రెండు విధములగు స్వభావము కలదు. బలవంతమైన దానితో భయపడుట, నిర్బలులను భయపెట్టుట మరియు హింసించడము, అనగా ప్రాణుల యొక్క ప్రాణాలను కూడా తీసి తమ స్వార్థమును సిద్ధించుకొనుట, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఏ మనుష్యుడైతే ఈ విధమైన స్వభావము కలవాడో అతనిని కూడా ఆ జాతిలో లెక్కించడము ఉచితమగును. కానీ ఎవరైతే నిర్బలుల పట్ల దయ, వారికి ఉపకారము మరియు నిర్బలులను పీడించే అధార్మికమైన బలవంతులకు కొంచెము కూడా భయము శంఖాదులు లేకుండా వీరిని పరపీడనము నుండి దూరము చేసి నిర్బలుల యొక్క రక్షణ తను మనోధనములతో ఎల్లవేళలా చేయుటయే మనుష్యజాతి యొక్క నిజమైనటువంటి గుణము మానవత. ఎందుకనగా ఎవరైతే చెడు కర్మలను చేయుటలో భయపడునో మరియు సత్యకార్యములను చేయుటలో కొంచెము కూడా భయపడరో, శంకించరో ఆ మనుష్యులే ధన్యవాదమునకు పాత్రులు అగుదురు.